కావలి మండల సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ కొండమ్మ అధ్యక్షతన ఎంపీడీఓ శ్రీదేవి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు నామమాత్రంగా హాజరయ్యారు. జెడ్పీటీసీ సభ్యుడు జంపాని రాఘవులు డుమ్మా కొట్టారు. రాయితీపై అందిస్తున్న సోలార్ యూనిట్లు, ఉపాధి హామీ పథకంలో ఉద్యానవన తోటల పెంపకం పథకాలు సద్వినియోగం చేసుకోవాలని ఆయా శాఖల అధికారులు వివరించారు. అదేవిధంగా మండలంలో జరుగుతున్న అభివృద్ధి పనులు పలు శాఖల అధికారులు వివరించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్తు స్పెషల్ ఆఫీసర్ మల్లారెడ్డి, వైస్ ఎంపీపీలు రాజయ్య, అరగల కవిత, సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, అధికారులు పాల్గొన్నారు.
చేస్తున్నాను. ఈ యువ ప్యాడ్ గారి నుంచి మనకు సమాచారం ఏదైనా ఇంకేదైనా ఉంటే కూడా అధ్య- ఆ, అభ్యర్థులు ఎవరైనా, ఆ, ప్రాదేశిక అభ్యర్థులు ఎంపీటీసీలు ఎవరైనా ఉంటే మాట్లాడితే దానికి సంబంధించి నేను సమాచారం ఇవ్వగలను. నా సైడ్ నుంచి ఇది. Thank you.
R and B మాకు కావలిలో చాలా తక్కువ పరిధిలో ఉన్నాయి, నలభై ఏడు కిలోమీటర్లే ఉన్నాయి. దాంట్లో మెయిన్ అచీవ్మెంట్ ఏంటంటే ఇప్పుడు కావలి తుమ్మలపేట రోడ్డు ఒకటి స్టార్ట్ చేశాము. అది గౌరవ శాసనసభ్యులు గారి ఒత్తిడితో కంప్లీట్ చేయబోతున్నాం తొందరలో. ఇక మిగతా అన్ని చిన్న చిన్న వర్క్లే ఉన్నాయి, అవి పెద్ద మాకు చాలా తక్కువ పరిధి అనమాట. ఇంకేదన్నా.
హలో, స్టేజ్ని అలంకరించినటువంటి పెద్దలకి, వచ్చిన ఆఫీసర్లందరికీ నా నమస్కారం. నా పేరు శ్రీకాంత్, మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాం. యాక్చువల్గా ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చేటువంటి మెయిన్ ఏవైతే మనకు ఆల్రెడీ తెలిసిన ఇన్ఫర్మేషనే మన దగ్గర ఉంటుంది. కాకపోతే ఇప్పుడు వచ్చిన కొత్తది ఏంటంటే పిఎం సూర్యఘర్. ప్రతి ఒక్కరు కొంచెం శ్రద్ధగా వినాల్సింది ఏంటంటే పిఎం సూర్యఘర్ ఏంటంటే సోలార్ సిస్టమ్ ప్రతి ఒక్కరికి సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్. అలాగే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలుసు కానీ బట్ ఒకసారి చెప్తున్నాను, మీరేంటంటే మెయిన్ ఈ మంత్లో three hundred two hundred units generate చేసుకున్నారంటే మీరు హండ్రెడ్ యూనిట్స్ కానీ వాడుకున్నారంటే ఆ నెలలో ఆ హండ్రెడ్ ఆ యూనిట్స్ని నెక్స్ట్ మంత్లో మీరు వాడుకునే సిస్టమ్ ఉంటుంది. ఒకవేళ మీరు అదే కానీ గ్రిడ్ కానీ సప్లై చేయగలిగితే అమౌంట్ మీ అకౌంట్కే ట్రాన్స్ఫర్ ఇస్తుంది గవర్నమెంట్. మీకు ఏదైనా ఈ సిస్టంలో మీకు కావాలంటే మాకు మేము డివిజన్ ఆఫీస్ నుంచి వచ్చాం, మీరు వచ్చి మేడం.
సబ్సిడీగా ఇస్తున్నాము. ఇది అలాగే మనకి పొలాల్లో నీటి కుంటలు ఇరవై అడుగులు ఇరవై అడుగులు మూడు అడుగులు లోతు ఇలా నీటి కుంటలు ఏర్పాటు చేసుకుంటే ఆ రైతులకు కూడా సబ్సిడీ. అంటే ఇండివిజువల్ అంటే ఒక్కొక్క రైతుకి ఇచ్చేదేమో ఇరవై అడుగులు ఇరవై అడుగులు మూడు. అలాగే కమ్యూనిటీ ప్రకారంగా చేసుకునే పని అయితే ఐదు నుంచి ఏడు మంది ఒక గ్రూప్గా తయారయ్యి దానికి వంద అడుగులు వంద అడుగులు మూడు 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 అడుగులు ఆ, చేసుకుంటే దానికి వంద మీటర్లు వంద మీటర్లు మూడు మీటర్లు అది చేసుకుంటే అది కమ్యూనిటీ ఫామ్ పాండ్ అంటారు. దానికి ఇరవై లక్షలు అనేది సబ్సిడీ. ఇవి ముందు ప్రధానంగా అవలంబిస్తున్నవి. మనకి మామిడి తోటలు ఆ, కొంచెం అంటే ఇందాక ఉపాధి హామీ కింద చెప్పారు కదా మేడం మీరు, దాంట్లో మీరు గౌరవరము ఈ ఇటువైపు మనకి పొలం పిలుస్తుంది జరుగుతుంది ప్రతి మంగళ బుధవారాల్లో. మీరు కూడా ఆ షెడ్యూల్ తీసుకొని ఆ పొలం పిలుస్తున్న కార్యక్రమానికి మీరు కూడా రండి. అంటే ఎవరో ఒకళ్ళ ఫీల్డ్ అసిస్టెంట్ని పంపించినా కానీ, ఆ, ఎందుకంటే కొంతమంది రైతులు ముందుకు వస్తున్నారు, కానీ వాళ్ళకి మీరు ఇచ్చేది దేని ప్రకారం.
చిన్న విజ్ఞప్తి. ఇప్పుడు రీసెంట్గా గౌరవ ఎమ్మెల్యే గారు తుమ్మలపెంట గ్రామ పంచాయతీకి వచ్చిన సందర్భంగా స్ట్రీట్ లైట్ వేయమని చెప్పి సెక్రటరీగా మమ్మల్ని ఆదేశించున్నారు సార్. కానీ స్ట్రీట్ లైట్ వేసేదానికి గ్రామ పంచాయతీ మొత్తం మీద సుమారు పదహారు కిలోమీటర్ల మేరకు తాడు వైర్ లేదు సార్. తాడు వైర్ లేకపోవడం వల్ల మన స్ట్రీట్ లైట్స్ కానీ డైరెక్ట్గా వేస్తే అవి మనకి వారంటీ ఇచ్చిన పీరియడ్ కూడా లేకుండా అవి కాలిపోయి పూర్తి స్థాయిలో మనకి ఇదైపోయే సమా పరిస్థితి ఉంది కాబట్టి అదొక సమస్య ఉంది. ఇంకోటి ఏంటంటే మేడం, గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఈఎస్ఎల్ వారు ప్రతి గ్రామ స్టేట్ వైడ్ ప్రతి గ్రామ పంచాయతీకి స్ట్రీట్ లైట్ వేస్తున్నారు మేడం. కానీ తుమ్మలపెంట గ్రామ పంచాయతీలో ఒక్క లైట్ కూడా వేయలేదు. ఇప్పుడు ఏంటంటే మనకి మొత్తం పంచాయతీ మొత్తం వేయాల్సిన పరిస్థితి ఉంది, కానీ తాడు వైర్ లేక ఇబ్బంది పడుతున్నాం మేడం. దానికి ఏదన్నా మాకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారి నుంచి తుమ్మలపెంట గ్రామ పంచాయతీ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
సార్ సార్ మీకు ఉన్నటువంటి ఏఐ గారు చాలా జెంటిల్మెన్, చాలా హార్డ్ వర్క్ చేస్తారు. కానీ మొన్న ఈ మధ్య గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత, యాక్చువల్గా గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత బిడ్డింగ్స్ మారుతుంటాయి, మెటీరియల్స్ వేరే వాళ్ళకి కాంట్రాక్ట్ చేయటం ఇట్లా, అది కొంచెం డిలే అయింది. అది కొంచెం డిలే కావడం వల్ల ప్రాపర్ మెటీరియల్ మెయింటెనెన్స్ లేకుండా కొంచెం స్ట్రగుల్ అయ్యాం. పైగా ఓన్లీ కమిటీ ఈ వర్షాలు రావటం వల్ల. But within one week ten డేస్లో మెటీరియల్ అంతా సప్లై కంఫర్ట్ ఉంటుంది. ఈ నాకు తెలిసి
ఈ తీర ప్రాంతాల్లో ప్యానల్స్ కూడా కా- పోతున్నాయి, తుప్పు పట్టిపోతుంది. దాని గురించి కూడా సారు ఈరోజు నిన్న ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడారు.
అసెంబ్లీలో మాట్లాడు. ఎస్, అవును మేడం, ఖచ్చితంగా మేడం.
దాని గురించి కూడా కొంచెం
అక్కడ ఉన్న ఏఐ గారు చాలా full supported, well well S S Srinivasa Reddy గారు is good person madam.
Srinu గారు.
Okay sir, మనకి అది ఏ విధంగా వేస్తారనేది మాకేం ఐడియా రావట్లేదు.
అది దానికి ఎస్టిమేట్ వేస్తారు.
ఎస్టిమేషన్ వేసిన తర్వాత సార్.
ఎస్టిమేట్ వేసిన తర్వాత.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం.
మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.